యేసు ప్రభువారు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో నేను సాత్వికుడను దీన మనసు గలవాడనని చెప్పిన మాటల ఆధారంగా పరిశుద్ధాత్మతో నింపబడిన వారి గుణలక్షణాలలో సాత్వికమును గూర్చి గత వీడియోలో ధ్యానించాము. ఈరోజు ఆత్మపూర్ణులకుండే దీన మనసును గురించి ధ్యానించుకోబోతూ ఉన్నాం. బైబిల్ గ్రంథం ప్రకారము దీన మనస్సు అంటే వినయంగా తగ్గించుకుని ఉండుట, అహంకారము లేకుండా ఉండుట మాత్రమే కాదు, వీటితో పాటు ఒకటి దేవునికి సంబంధించి, ఒకటి దేవుని సార్వభౌమత్వాన్ని గుర్తించటం, ఆయన ఆజ్ఞలకు లోబడుట, దేవుని చిత్తానికి లోబడటం, ఆయన ప్రణాళికను విశ్వసించటం, అంటే సంపూర్ణంగా దేవునికి లోబడటం. రెండు, ఇతరులను తనకన్నా ముఖ్యమైన వారుగా, విలువైన వారుగా గుర్తించుట, వారి అవసరాలే మన అవసరాల కన్నా ముఖ్యంగా గుర్తించుట, ఇతరుల కన్నా నేను తక్కువ, ఇతరుల తర్వాతే నేను అనే స్వభావాన్ని కలిగి ఉండటం. క్లుప్తంగా దీన మనసు గలవారికి తనకంటే దేవుడు, ఇతరులే ప్రధానంగా ఉంటారు. దీన మనసు ద్వారానే దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలకు వారసులవుతారు. క్రైస్తవులమైన మనకు ఆదర్శము యేసు ప్రభువారే. యేసు ప్రభువారి యొక్క దీన మనస్సు ఒకటి, యేసు ప్రభువారి తగ్గింపు ఫిలిప్పీ రెండు ఐదు నుండి ఎనిమిది వచనాలలో చూడవచ్చు. రెండు, యేసు ప్రభువారు శిష్యుల పాదాలను కడిగాడు. యోహాను సువార్త పదమూడు ఐదు పద్నాలుగు. మూడు, యేసు ప్రభువారు గాడిద మీద యెరూషలేమునకు ప్రవేశించాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఏడు. నాలుగు, మానవుల రక్షణయే ప్రాధాన్యతగా భావించి ఈ లోకంలో ఉండగా మానవుల రక్షణ కోసం జీవించి మానల మానవుల రక్షణ కార్యము ముగించుటయే తన మొదటి ప్రాధాన్యతగా జీవించటం. అంటే తనకన్నా మానవులే ప్రాధాన్యం, మానవ రక్షణే ప్రాధాన్యంగా జీవించటం. యేసు ప్రభువారు ఒకవైపు దేవుని చిత్తమునకు లోబడి తను వచ్చిన ప్రణాళికను అమలు ద్వారా మానవులందరికీ సేవ చేయుటయే ప్రభువారి దీనత్వాన్ని తెలియజేస్తుంది. ప్రభువు వలె మనము దీనత్వాన్ని కలిగి ఉండాలి. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిది. మనుషు కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. పరిచారకులుగా ఉండుటయే దీన మనస్సు స్వభావం. God bless you. Thank you.